నమస్తే, నేను మీ advocate Shashikanth, legal capital నుంచి. చాలామంది ఫ్యామిలీ ఇష్యూస్లో డైవర్సెస్ అప్లై చేస్తున్నారు, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటున్నారు. ఇప్పుడు మరి ఈ రీసెంట్లో మా దగ్గరికి ఆస్ట్రేలియా నుంచి ఒక క్లయింట్ వచ్చారు. ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి ఫ్యామిలీ ఇష్యూస్ వచ్చాయి, డైవర్స్ అప్లై చేసుకున్నారు. చిన్న చిన్న ఈగో ఇష్యూస్ వల్ల వాళ్ళలో వాళ్ళు కూర్చొని సాల్వ్ చేసుకునే ఇష్యూని ఈ ఏళ్ల తరబడి ఫ్యామిలీ కోర్ట్స్లో కేసెస్ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఇలా కాకుండా ఫ్యామిలీ డిస్ప్యూట్ రిజల్యూషన్ కింద, FDR కింద మీరు కూర్చొని సాల్వ్ చేయాలనుకుంటే మాలాంటి అడ్వకేట్స్ని మీరు ఖచ్చితంగా సంప్రదించవచ్చు. స్క్రీన్ పైన డిస్ప్లే నెంబర్ పైన ఇరువైపులా మాట్లాడి ఫ్యామిలీస్ని రెండింటిని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి ఎలా ఎమికబుల్ సొల్యూషన్ బయటకు తీయచ్చో మా సాయశక్తిలో మేము ప్రయత్నించి ఎన్నో సంవత్సరాలు మీకు టైం వేస్ట్ కాకుండా తొందరగా సొల్యూషన్ తెస్తానికి మేము ట్రై చేస్తాము. తప్పకుండా మీరు స్క్రీన్ పైన డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి, నన్ను కలవచ్చు. గ్యారంటీగా మీకు సొల్యూషన్ ఇచ్చే ప్రయత్నం మేము చేస్తాం. Thank you.